అంకిత భావంతో కష్టపడి కృషి చేస్తే ఇంగ్లీష్ ను సునాశయంగా మాట్లాడవచ్చని నెహ్రూ నికేతన్ మేనేజింగ్ డైరెక్టర్ మురళీ కాంత్ దాసరి అన్నారు ఆంగ్ల భాషలో మంచి ప్రావీణ్యం సాధిస్తూ క్రమశిక్షణ సత్ప్రవర్తన చూపించిన విద్యార్థిని ఆయన అభినందించారు స్థానిక బోస్ రోడ్ లోని నెహ్రూ నికేతన్ విద్యా సంస్థలో సోమవారం సాయంత్రం జరిగిన కార్యక్రమంలో ఇంగ్లీషులో అత్యంత ప్రతిభ కనపరచడమే కాకుండా చక్కటి క్రమశిక్షణ సత్ప్రవర్తన చూపించిన బాలబాలికలను నెహ్రూ నికేతన్ మేనేజింగ్ డైరెక్టర్ మురళీకాంత్ అభినందించారు వారికి ఇంగ్లీష్ లాంగ్వేజ్ ప్రొడక్టర్ బ్యాడ్జీలు అందజేశారు ఈ సందర్భంగా మురళీకాంత్ మాట్లాడుతూ తెలుగు కథలను ఆంగ్ల భాష భాషలోకి అనువదించడం నేర్చుకుంటే రెండు భాషలపై పట్టు సాధించవచ్చునని అన్నారు ఆంగ్ల అంతర్జాతీయ భాష కాబట్టి దాన్ని మాట్లాడటం వల్ల ప్రపంచంలో ఎక్కడైనా ఏ రంగంలోనైనా రాణించడానికి అవకాశం ఉంటుంది ఆంగ్ల భాషతో పాటు కమ్యూనికేషన్ స్కిల్స్ లైఫ్ స్కిల్స్ తెలుసుకోవటం వల్ల జీవితంలో ఉన్నత శిఖరాలను అధిరోహించవచ్చునని మురళీకాంత్ అన్నారు నికేతన్ స్పీకింగ్ ట్రీ సంయుక్తంగా నిర్వహించిన ఈ కార్యక్రమంలో స్పీకింగ్ ట్రీ అకాడమిక్ డైరెక్టర్ వై విజయకృష్ణ ప్రసంగించారు ఈ కార్యక్రమంలో పాల్గొన్న బాలబాలికలు పలు అంశాలపై అడిగిన ప్రశ్నలు ఆత్మవిశ్వాసంతో ధైర్యంగా ఆంగ్ల భాషలో అనర్ఘంగా జవాబులు చెప్పి ప్రశంసలు అందుకున్నారు ఆంగ్ల ఉపాధ్యాయునులు తేజస్విని రమాదేవి ఈ కార్యక్రమాన్ని పర్యవేక్షించారు पर गिविंग इस ऑपच. इन स्पीकिंग ट्री क्लासेस आई एंजॉय एंड व्हाट टास्क मैम रमा मैम गिव आई पार्टिसिपेट फर्स्ट. ओके. आई. टेल मी. आई एम एक्साइटेड इन पार्टिसिपेटिंग सम चैलेंजेस इन अ स्पीकिंग ट्री. व्हाट इज़ द बिगेस्ट चैलेंज दैट यू फाउंड? रॉलिंग ट्रॉफी. रॉलिंग ट्रॉ ంగ్స్చ్ల్స్ మోర్ దే బిలీవ్ బీ మై క్లాస్ స్పెషల్ సో One who recognizes your talent should appreciate, right? So you appreciate her by giving this card. Give. The name itself says that English language protector, which means that they want everyone to speak in English. So, as a part of encouraging our spoken English skills or communicating uh, communication skills in the students, we Nehru Niketan has tied up with this particular uh, wonderful organization, Speaking Tree, and we are working together for the past three years. యూ ఆల్ నో ద వై వీ నీడ్ టు ఇన్సిస్ట్ ఆన్ దీస్ పర్టికులర్ కమ్యూనికేషన్ స్కిల్స్ బికాస్ ఎట్ ద ఎండ్ ఆఫ్ ద డే వాట్ ఎవర్ వీ స్కోర్ వాట్ అవర్ ద మార్క్స్ వీ స్కోర్ ఆర్ వాట్ ఆర్ ద యూ నో గ్రేట్ అచీవ్మెంట్స్ వీ మేడ్ అండర్స్టాండ్ అంటెల్ వీ ఎక్స్పోజ్ అవర్ సెల్ఫ్ అండర్స్టాండ్ అంటెల్ యూ టెల్ యువర్ సెల్ఫ్ దట్ ఐ డి దిస్ నాకు ఇది వచ్చు నేను ఇది చేయగలను నువ్వు చెప్పుకోలేకపోతే వాట్ ఎవర్ స్కిల్ యూ హ్యావ్ ఇట్ డజంట్ మేక్ ఎనీ సెన్స్ ఎస్ సర్నో సో ఏ లాంగ్వేజ్ Is is a, such a, a sort of a bridge to communicate or to express your views to the other person. Now, why English? Why are we insisting on English? Because we all know that English is a global language, and we, at Niketan we believe that. In a court, saying that, think global but be local. So we need to maintain with our ethical values, moral values. వీ షుడ్ రెస్పెక్ట్ అవర్ టీచర్స్ పేరెంట్స్ ఎవ్రీథింగ్ బట్ అవర్ థాట్స్ వి షుడ్ నాట్ స్టే విదిన్ ద స్కూల్ ఆర్ స్టే విదిన్ దెనాలీ లెవెల్ ఇట్ హ్యాస్ టు గ్రో గ్లోబల్ ఇక్కడ కూర్చున్నా కాడో ఈఎస్లో వాళ్ళు ఏం చేస్తున్నారు వాళ్ళు ఎట్లా డెవలప్ అవుతున్నారు మనం ఎట్లా డెవలప్ అవ్వాలి అని మన ఆలోచనలు గ్లోబల్గా ఉండాలి బట్ మన అలవాట్లు మన యునో ద హ్యాబిట్స్ ద ఎథిక్స్ అండ్ ద మోరల్స్ షుడ్ నాట్ బి లెఫ్ట్ ఫ్రమ్